ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అంతర్ముఖానంద సద్గురువే నమః.
గురువుగారు, సాధన కొత్తగా తీసుకున్న వాళ్ళు ఒకేసారి 3-4 గంటలు చేయవచ్చా, లేకపోతే తక్కువ తక్కువ టైం తీసుకుని మధ్య మధ్యలో గ్యాప్ తీసుకుని చేయాలంటారా? ఒకేసారి సాధన చేయటం వల్ల ఏమన్నా ఆరోగ్యరీత్యా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయంటారా?
లేదు, అలాగేం లేదు.
తెలుపగలరా?
మొదట ఒక గంట సేపు నుంచి స్టార్ట్ చేయొచ్చు. మొట్టమొదట ఒక గంట సేపు కూర్చొని సాధన చేస్తూ అలా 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 గంట, గంట పావు, గంటన్నర, 2 గంటలు, 3 గంటలు అలా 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 పెంచుకుంటూ ఒక నెల లోపులోనే ఇంచుమించు 2-3 గంటలు చేసేటువంటి సాధన మనకు అలవర్చుకోవాలి.
ఓకే. అలా ఓకే.
ఎంత సాధన చేస్తే అంత జ్ఞానం కలుగుతుంది. మన శరీరంలో అపారమైన విపరీతమైన కఫం కరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఉదయం తింటాము, సాయంత్రం తింటాము, మధ్యాహ్నం తింటాము, అలా 3 పూటలు తింటాం. మధ్యలో ఏవో స్నాక్స్ అని అవని ఇవని టీలని జ్యూసులని కాఫీలని ఏవేవేవో తాగుతూ ఉంటాం. ఇవన్నీ కూడా కఫం కిందే మారిపోతాయి. ఇలా కఫంగా మారిపోయినటువంటి దానికి గొప్ప సాధన ఎంత ఎక్కువ చేస్తే అంత ఆ కఫం కరుగుతూ ఉంటుందన్నమాట. అందుకే ఉత్తర గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తారు. గచ్చన్ శిష్ట సదాకాలం వాయు స్వీకరణం పరం సర్వకాల ప్రయోగేన సహస్రాయుర్భవే నరః. ఆ ఆ. అర్జున, సాధకుడు కూర్చున్నప్పుడు ఒక గంటన, 2 గంటల, 3 గంటల, 4 గంటల, 5 గంటల సాధన చేస్తూ చేయొచ్చు. అలాగ వీలు కాని పక్షంలో కూర్చుని కానీ, నుంచొని కానీ, నడుస్తూ కానీ, ఏదైనా ప్రయాణం చేస్తూ కానీ సర్వకాల సర్వావస్థల ఎందును సాధన చేసుకోవచ్చు. అదేంటి గురుగారు, కూర్చోవాలి, సమం కాయ శిరోగ్రీవం ధారయ నచలం స్థిరం అన్నట్లు పద్మాసనం వేసుకోవాలి, నడు నిఠారుగా పెట్టాలి, కూర్చొని సాధన దృష్టిని భ్రూమధ్యంలో నిలపాలి, మనసును బుద్ధిని స్వాధీనమనర్చుకోవాలి, ఆ విధంగా చెయ్యాలి కదా, మరి ఇలా చెప్తున్నారేంటి మీరు అని అనొచ్చు. అలా చేసే సమయంలో అలా చెయ్యాలి.
మనకు ఇంకా చెయ్యాలి, నిరంతరం చెయ్యాలి. మాట్లాడేటప్పుడు కానీ, తినేటప్పుడు కానీ, నిద్రపోతున్న సమయంలో కానీ చేయడానికి కుదరదు. మిగతా సమయంలో ఆఖరి మాట మనం బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా ఆ రెండు పెదాలు నొక్కిపెట్టి, నాలుకను మడత పెట్టి రెండు పెదాలు నొక్కిపెట్టి ఉంటే నిరంతరం లోపల జరుగుతూనే ఉంటుంది. మనం చేసే పనికిని, ఈ శరీరంతో చేసే పనికిని, లోపల ప్రాణాపాన గతాగతము చేసేటువంటి దానికి సంబంధం లేదు. ఈ వ్యవహారం వ్యవహారమే, సాధన సాధనే. అందుచేత గచ్చన్ తిష్ట సదాకాలం వాయు స్వీకరణం పరం. సర్వ సాధనలోను మనకు ప్రపంచంలో ఎంతమంది యోగులు ఎంతమంది ఎన్ని రకాల సాధనలు చెప్పారో ఆ సాధనలన్నింటికన్నా వాయు స్వీకరణం పరం అంటే ప్రాణాన్ని కంఠము నుండి, అంటే థైరాయిడ్ గ్రంథి నుండి మీదకు ఎవరైతే నిరంతరము ఆ వాయువుని ఎవరైతే స్వీకరిస్తారో, అంటే తీసుకుంటారో వారు పరం అంటే పరగతిని పొందుతారు. ఏ గతిది? అంతర్ముఖం లోపల, అంతర్ముఖం లోపల అంటే ఉపజోహకు ఊర్ధ్వభాగమున, అంటే మనకు ఉపజోహ అంటే కొండనాలుక. ఈ కొండనాలుక ఊర్ధ్వ భాగమున, ఆ కొండనాలుక మీద భాగంలో ఉండేటువంటి ఆ బ్రహ్మరంధ్రాన్ని, ఆ సుషుమ్న నాడిని నిరంతరము తాకించేటువంటి వాయు స్వీకరణం అంటే ప్రాణ విద్య. నిరంతరం దాన్ని తడుతూనే ఉండాలి. ఎత్ర కాలో న విద్యతే, నువ్వు నిరంతరం తడుతూ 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 కొట్టగా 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 రమించగా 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 ఏదో ఒక సమయంలో అది ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ అయ్యేంత వరకు కూడా మనం ఆ సాధన చేయాలి. ఓపెన్ అయ్యేంత వరకు సాధన చేయాలి. ఎత్ర కాలో న విద్యత అని భగవానుడే చెప్పారు. అది ఎప్పుడు ఓపెన్ అవుతుందో అప్పటి వరకు నువ్వు సాధన చేయి. అంతేగాని గురువుగారి దగ్గరికి వెళ్ళాను, ఏదో ఉపదేశం చేశారు, ప్రాణాన్ని అంతర్ముఖం చేయమన్నారు, కూర్చొని సాధన చేస్తున్నాను, సంవత్సరాలు నెలలు గడిచిపోయి సంవత్సరాలు గడిచిపోయి నాకేమీ తెలియటం లేదు, నాకేమీ అదేదో పరమాత్మను దర్శించలేదు, ఆ అనుభూతులు ఏం కలగలేదు. ఎందుకు కలగలేదు అనుభూతులు? నువ్వు గమనించు, అనుభూతి కలుగుతుంది. ఎలాంటి అనుభూతి కలుగుతుంది? ప్రాణము స్వాధీనం అవుతుంది.
ఇప్పుడు పాటలు పాడేవాడు ఉన్నాడు అనుకోండి, ఒక 2 గంటల సాధన చేసి వాడు పాడడానికి కూర్చున్నట్లయితే గంభీరంగా వాడికి వాయిస్ వస్తుంది. ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలు, 6 నిమిషాలు ఒక పాట పాడగలిగేవాడు ఈ సాధన చేసేవాడైతే 10 నిమిషాల వరకు కూడా ఆయాసం లేకుండా పాడగలడు. ఎందుకంటే ప్రాణాన్ని అంతర్ముఖం చేస్తాడు సాధన ద్వారా. అంటే ఎనర్జీ లెవెల్ పెరుగుతాయి అన్నమాట. ఎప్పుడైతే ఎనర్జీ లెవెల్ పెరిగాయో వాడు ఎంతసేపు అయినా సరే ఆ దమ్ము కాసుకోగలడు. ఆ విధంగా ప్రాణం ఎప్పుడైతే తనకు స్వాధీనమైందో అన్ని ఇంద్రియాలు స్వాధీనం అవుతాయి. నా మనసు నిలబడడం లేదండి, నా చిత్తం ఆగడం లేదండి, నా బుద్ధి పరిగెడుతుందండి, ఇలాంటి సంకల్పాలన్నీ వచ్చేస్తున్నాయని నేను కబుర్లు చెప్తా. ముందు సాధన చేయాలి కదా, ప్రాణాన్ని స్వాధీనం చేసుకోవాలి కదా, ప్రాణాన్ని అదుపు చేయాలి కదా. ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపంలో అధోముఖం అయిపోతుండేటువంటి ప్రాణాన్ని ముందు సాధన ద్వారా స్వాధీనం చేసుకోవాలి. ప్రాణాన్ని ప్రాణ గ్రిప్పులో ఉంచుకోవాలి ప్రాణాన్ని. మనం 15 నిమిషాలు, 15 శ్వాస, నిమిషానికి 15 శ్వాసలు జరుగుతుండేటువంటి ప్రాణాన్ని 4, 3 శ్వాసలకి కుదించాడు అనుకోండి, అంటే అంత పొడుగు శ్వాస తీసుకునేటువంటి ఆ మీదకు అంతర్ముఖం పంపించడానికి ఒక 3 నిమిషాలు, 4 నిమిషాలు సమయం, ఒక నిమిషం సమయం, లేదంటే అర్ధ నిమిషం సమయం అంత సాధన చెయ్యగలిగాడు అనుకోండి, అతను గ్రిప్పులోకి వస్తుంది. అప్పుడు చూడండి, ముక్కు మూసుకుని ఆ నీటిలో మునుగుతాడు. 2 నిమిషాలు, 3 నిమిషాలు కూడా ఒక్కొక్కరు ఉండిపోతాడు. అంటే దాని అర్థం ఏంటి? శ్వాసను బంధించగలిగాడు. ముక్కుతో లోపలికి వెళ్ళిన తర్వాత, నీటి లోపలికి వెళ్ళిన తర్వాత ముక్కుతో గాలి తీసుకుంటే ఉండగలుగుతాడా? ఉండలేడు, మింగేస్తాడు, నీళ్ళు నోట్లోకి వెళ్ళిపోతాయి. అంతవరకు అతను ఆపగలుగుతాడు. అలాగ నువ్వు సాధనలో ఆపగలిగితే నిన్ను మించిన సాధకుడు ఇంకొకడు ఉండడు. ఏనాయనా ప్రాణం ఖచ్చితంగా స్వాధీనం అవుతుంది. అందుచేత 2 గంటలేటి, 3 గంటలేటి, 4 గంటలేటి, నేను ఉపదేశం తీసుకున్న కొత్తలో 8 గంటలు కూర్చొని తెల్లవారు 6 గంటలకు లేచేవాడిని. అలా సాధన చెయ్యగలిగితేనే. ఇప్పుడు తపస్సుకు వెళ్ళిపోయారు మహాత్ములు అంటారు. ఉదాహరణ, నేనే తపస్సుకు వెళ్ళి 12 సంవత్సరాలు సాధన చేశాను. అక్కడ ఒక లెక్క, యుక్తాహార విహారస్య యుక్తశేష్టస్య కర్మసు, సర్వకర్మలోని యుక్తమైనటువంటి కర్మ ఏది? ప్రాణకర్మ. అటువంటి ప్రాణకర్మను తెలుసుకుని గురుముఖతః వెళ్ళిపోయి దానికి ఒక లెక్క, ఉదయం 8 గంటలు, సాయంత్రం 8 గంటలు, రోజుకి 16 గంటలు ఇంకా 8 గంటలు ఉన్నాయి. ఈ 8 గంటలు 3 గంటలు 4 గంటలు నిద్ర కేటాయించాలి. మిగతా 4 గంటలు కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఏదో ఒక పదార్థం తయారు చేసుకొని తిని కాస్త విశ్రాంతి తీసుకొని మళ్ళీ సాధన మొదలు పెట్టుకోవాలి. శరీరానికి కాయకష్టం కలగనివ్వకూడదు, శరీరానికి ఇబ్బంది కలగనివ్వకూడదు, అనారోగ్యం కలగనివ్వకూడదు. సంపూర్ణమైన ఆరోగ్యం కలగాలి, ఆరోగ్యంతో ఉండాలి శరీరం. అప్పుడు కదా నువ్వు సాధన చేసుకోవడానికి కుదురుతుంది. అంతేగాని కాళ్ళు వచ్చినా ఏళ్ళు వచ్చినా నీకు ఈ శరీరంలో ఏ బాధ వచ్చినా కూడా మనసు మీద పడుతుంది ఆ భారం.
అవును స్వామి.
చిటకనేల మీద చీమ కరిసింది అనుకోండి, మనసు అక్కడికి వెళ్ళి ఆ చీమ కరిసింది మంట వస్తుంది, చీమ కరిసింది మంట తెలియజేస్తుంది అక్కడ. ఇదంతా కూడా మనసు మీదే ఈ భారం పడుతుంది. కాబట్టి శరీరం మంచి ఆరోగ్యంగా ఉంచుకోవాలి. అందుకే యుక్తమైనటువంటి ఆహారం తీసుకోవాలి, యుక్తమైనటువంటి విహారం. మన ఇష్టం వచ్చినట్టు తిరగడానికి కుదరదు సాధన టైంలో. యుక్తాహార విహారస్య యుక్త శిష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. దుఃఖం మిగులుతుంది కానీ యోగం కుదరదు సుమా అని చెప్పారు. అందుకు మనం క్రమం తప్పకుండా సిద్ధ విద్యార్థి ఎవడైతే ఉన్నాడో, ఈ ప్రాణకర్మ ఎవరైతే గురువు ద్వారా తెలుసుకున్నాడో వాడు చక్కగా ఎవరితోనూ సంబంధం లేకుండా కాస్త కామయ్యి మాట్లాడడం తగ్గించి, తిరగడం తగ్గించి చక్కగా కూర్చొని సాధన చేస్తే మాత్రం తప్పనిసరిగా ఫలితాన్ని పొందుతాడు. తన అనుభవంలోనికి ముందు వస్తుంది. ఏనాయనా మీ డౌట్ క్లియర్ అయిందా?
ఓకే స్వామి. క్లియర్ అయింది.
ఓం శ్రీ గురుభ్యో నమః.